కన్ఫెషన్ రూమ్లో పృథ్వీ బేబక్కని ఓటింగ్ చేస్తూ, నువ్వు ఫిట్గా లేవు, టాస్క్లో వీక్గా ఉన్నావు, ఆటలో సీరియస్నెస్ లేదు అని తను అంటుంటే, ఇక బేబక్క నేను ఇప్పటికిప్పటికీ ఫిట్గా అవ్వలేను, నేను ఒక కామన్ ఉమెన్గా రాలేదు, నా కామెడీ టైమింగు నా ఫన్ చూసి లైక్ చేస్తారు ఎవరైనా, సీరియస్గా ఉండడం నా వల్ల కాదు, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిండాలి, నేను నేనుగా వచ్చాను, నేను నేనుగానే ఆడతాను, నా క్యారెక్టర్ ఇదే, I'm fat not fit అని బేబక్క చెప్పడంతో ఇక పృథ్వీ కామ్ అయిపోతాడు. ఇక ప్రేరణ నిఖిల్ అయితే బేబక్కని కూల్ చేస్తూ, ఇది బాడీ షేమింగ్ కాదు, ఆటలో ఫిట్గా ఉండాలని మాత్రమే పృథ్వీ చెప్తున్నాడని బేబక్కకి నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. ఇక బేబక్క అయితే నేను రోప్స్ అనే గేమ్ని ఆడడానికి వంగి పట్టుకొని ఆ గేమ్ ఆడడానికి నా ప్రయత్నం నేను చేశాను, I'm proud of myself అని తనని తానే అప్రిషియేట్ చేసుకుంటుంది. ఇక పృథ్వీ ఫైనల్గా టూ డేస్ నుంచి నేను మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను, you are not fit in this show అని తను ఫైనల్గా చెప్తాడు. ఇక బేబక్క అయితే నేను ఫిట్గా లేను కాబట్టి ఈ షోకి అర్హురాలని కాదని నీ అభిప్రాయం అంతే కదా, సరే అయితే ఓకే అని తను అనడంతో ఇక పృథ్వీ కూడా yes you are not fit in the show అని తను చెప్పి ముగిస్తాడు.